Hello అమ్మా, పవన్కళ్యాణ్ కొడుకు అకీరానందన్తో khushi two ప్లాన్ చేస్తున్నారంట, చేస్తే ఎలా ఉంటుంది?
హలో.
నీకేమనిపిస్తుంది ఆ సినిమా గురించి వస్తే?
సినిమా వస్తే బాగుంటది అనిపిస్తుంది. ఆల్రెడీ 'khushi one' బాగుంది.
ఆ. ఉమ్.
కా ఇంకా ఇంకా నేను ఇప్పటికి చూస్తూనే ఉంటాను.
ఆ.
సో, 'khushi two' కూడా వస్తే బాగుంటది.
ఆ హీరోయిన్ ఎవరు పెడితే బాగుంటుంది?
హీరోయిన్ అయితే 'KHUSHIKAPOOR', శ్రీదేవి ఆ!
కూతురు, చిన్న కూతురు.
చిన్న కూతురు అన్
ఓకే, కొంతమంది SRILILA అంటున్నారు, SRILILA సెట్ అవుద్దా?
ఆ! ఇద్దరులో ఒకళ్ళు. వి ఆ!
ఎవరైనా ఒకరు.
వీళ్ళిద్దరిలో ఎవరైనా సెట్ అయితరు.
ఎలా ఉండాలి? ఫ్రెండ్షిప్ లాగా ఉండాలనా, రొమాంటిక్గా ఉండాలనా, ఫ్యామిలీ లాగా ఉండాలనా సినిమా?
ఫ్యామిలీతో పాటు రొమాంటిక్ కూడా ఉంటే కొంచెం బావుంటది.
ఓకే, మనకి హ్యాపీ డేస్ అని ఒక ఫ్రెండ్షిప్ సినిమా వచ్చింది సినిమా, తమన్నా వాళ్ళు వచ్చిన ఆ టైప్లో.
ఆ! ఆ! అవును. ఆ టైప్‌లో గూడా ఉంటే బావుంటది.
ఓకే,
కానీ ఇంకా రొమాంటిక్ ఫ్యామిలీ టైపు ఉంటే ఇంకా చాలా బావుంటది.
అందరు చూడొచ్చు అంటావు.
ఆ! అందరూ చూడొచ్చు.
పవన్కళ్యాణ్ గారు కూడా అలా ఏమైనా పాత్ర పోషిస్తే ఎలా ఉంటుంది?
అంటే ఆయన తండ్రి పాత్ర అంటే ఆ!
తండ్రి పాత్ర కానీ ఏదైనా గైడెన్స్గా కానీ గురువులాగా ఏదైనా.
అదే ఆ! అలా. ఆ! బాగుంటది.
ఓకే, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఉంటే బాగుంటుందా, దేవిశ్రీ ప్రసాద్ ఉంటే బాగుంటుందా?
అదే తమన్ ఉంటే బావుంటది.
తమన్ అందుకని బీజిఎం గట్టిగా కావాలంట.
బీజీఎం బా బాగా ఇంకా వస్తే బావుంటది.
ఓకే, ఓకే, khushi సినిమా వస్తే ఫస్ట్ రోజు వెళ్తావా, సెకండ్ రోజు వెళ్తావా, థర్డ్ రోజు వెళ్తావా నువ్వు?
ఆహ్, ఫస్ట్ రోజు ఎళ్తాను.
ఫస్ట్ రోజు వెళ్తావు.
ఆ!
ఓకే, జై పవర్ స్టార్.
జై boss.
Thank you.